AP డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సినిమాల్లో నటించకూడదని మాజీ IAS విజయ్ కుమార్ దాఖలు చేసిన పిటిషన్ విచారణ సెప్టెంబర్ 15కు వాయిదా పడింది. సినిమాల్లో నటించడం పైన ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రజాప్రతినిధులపై ఎలాంటి నిషేధం లేదని ఏపీ అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ రాష్ట్ర హైకోర్టులో వాదనలు వినిపించారు. ఈ విషయంలో హైకోర్టు ఇప్పటికే స్పష్టమైన తీర్పునిచ్చింది. దివంగత ముఖ్యమంత్రి, సినీ నటుడు సీనియర్ ఎన్టీఆర్ విషయంలో హైకోర్టు విస్తృత ధర్మాసనం ఇచ్చిన తీర్పును AG దమ్మాలపాటి గుర్తు చేశారు. హరిహర వీరమల్లు సినిమా టికెట్ ధర పెంపు విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాత్ర ఉన్నట్లు కూడా పిటిషనర్ ఎలాంటి ఆధారాలు కోర్టులో సమర్పించలేదని AG తెలిపారు. పిటిషనర్ అయిన మాజీ IAS అధికారి విజయ్ కుమార్ తరఫున న్యాయవాది బాలా దీనిపైన స్పందిస్తూ, గతంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కేసులో రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పును అధ్యయనం చేసి తగిన ప్రతివాదనలు వినిపించేందుకు సమయం ఇవ్వాలని కోరారు. ప్రతివాదనలకు సమయం కోరడంతో పవన్ కళ్యాణ్ పైన పిటిషన్ను హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి విచారణను సెప్టెంబర్ 15కు వాయిదా వేశారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి, మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ను సినిమాల్లో నటించకుండా ఆపాలని, అలాగే హరిహర వీరమల్లు సినిమా ఇతర వాణిజ్య కార్యక్రమాలకు ప్రమోట్ చేసుకునేందుకు ఆయన ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నారంటూ మాజీ IAS విజయ్ కుమార్ హైకోర్టులో వాద్యం దాఖలు చేశారు. ప్రభుత్వ నిధులు, భద్రతా సిబ్బంది, అధికార వాహనాలను సినిమాల కోసం, వ్యాపార ప్రకటనల కోసం వినియోగించడం, పవన్ కళ్యాణ్ సినిమాల్లో నటించడం రాజ్యాంగ విరుద్ధమని మాజీ IAS అధికారి విజయ్ కుమార్ ఆగస్టు 19న హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మంత్రి పదవిలో కొనసాగుతూనే సినిమాలు చేయడం, సినీ కార్యక్రమాల్లో పాల్గొనడం అనైతికమని ఆయనపైన దర్యాప్తుకు ఆదేశించాలని పిటిషన్లో విజయ్ కుమార్ కోరారు. ఇటీవలే ఒకసారి విచారించిన హైకోర్టు ఈ పిటిషన్ను సెప్టెంబర్ 8న విచారణకు అంగీకరించింది. ఈ క్రమంలో సోమవారం నాడు హైకోర్టులో విజయ్ కుమార్ పిటిషన్ పైన విచారణ జరిగింది. హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్లు, వ్యక్తిగత ఈవెంట్ సందర్భంగా ప్రభుత్వ వాహనాలు, భద్రతా సిబ్బందిని వినియోగించడంతో పాటు సినిమా టిక్కెట్ల విషయంలోనూ అధికారిక దుర్వినియోగం చేశారని విజయ్ కుమార్ తన పిటిషన్లో పేర్కొన్నారు. ఈ అంశంపైన దర్యాప్తు చేపట్టి పవన్ కళ్యాణ్ పైన చర్యలు తీసుకోవాలని మాజీ IAS కోర్టును ఆశ్రయించారు. సినిమా ప్రమోషన్లు, రిలీజ్ల సమయంలో heroine Nidhi Agarwal deputy CM అనే వాహనంలో ప్రయాణించారని సైతం వైసీపీ విమర్శలు చేయడం తెలిసిందే. సినిమాల్లో నటించకుండా ముఖ్యమంత్రులు, మంత్రులపైన ఎలాంటి ఆంక్షలు లేవని AG దమ్మాలపాటి శ్రీనివాస్ హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. టిక్కెట్ల ధరల పెంపులో పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకున్నట్లు ఎలాంటి ఆధారాలు లేవని వాదన వినిపించారు.
గతంలో NTR ముఖ్యమంత్రి హోదాలో ఉన్న సమయంలో ఇదే సమస్య తలెత్తగా హైకోర్టు అందుకు అభ్యంతరం చెప్పలేదన్నారు. NTR విషయంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును పరిశీలించి పవన్ కళ్యాణ్ విషయంలో తీర్పు ఇవ్వాలని AG వాదనలు వినిపించారు. అయితే NTR విషయంలో హైకోర్టు తీర్పును పరిశీలించాక ప్రతివాదనలు వినిపిస్తామని పిటిషనర్ తరపు లాయర్ కోరగా హైకోర్టు ఈ విచారణను సెప్టెంబర్ 15కి వాయిదా వేసింది.